Hi, hello everyone, good morning అండి అందరికీ. ఇది వరలక్ష్మి వ్రతం రోజు మా ఇంటి ముందర ఇలా ముగ్గులు వేసుకున్నానండి. ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా ఆలుగడ్డ పళ్ళెం, పెరుగు గారెలు, కాబోలి శనుగుల ఫ్రై కొబ్బరితో అండ్ రసం, వడలు, బూరెలు, వైట్ రైస్, పెరుగన్నం, చింతపండు పులిహోర అండ్ సేమియా పాయసం, సాంబార్. ఇవి అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేసుకున్నానండి. అండ్ దేవుని రూము ఇలా అలంకరించుకున్నానండి. అమ్మవారికి బట్టలు, తాంబూలాలు, ఇలా పసుపుతో వినాయకుడిని మెయిన్గా రెడీ చేసుకోవాలండి పూజలో. అండ్ ఫ్రూట్సు, గాజులు అండ్ అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నానండి నేను. ఇలా అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత మొదటగా గణేశునికి పూజ చేసుకోవాలండి.
పరానందాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యై నమః. ఓం సృభ్యై నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచే నమః. ఓం సురవాచే నమః. పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. పద్మనాభప్రియాయ నమః. పద్మనాభప్రియాయ నమః. రమాయ నమః. ఓం పద్మమాలధారాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధిన్యై నమః. ఓం సుప్రసన్నాయ నమః. మీ దక్షిణే హస్తే సమాశ్రితం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యదేహి మే రమే పద్మ చేయవలెను. పరమేశ్వరుడు పార్వతీకి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి
ఈ వరలక్ష్మి వ్రత కథ చదువుకున్న తర్వాత ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని తర్వాత అమ్మవారికి ఇలా మంగళహారతి ఇచ్చుకుంటున్నామండి.
ఈ వరలక్ష్మీదేవి ఆశీస్సులు మాతో పాటు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ Revathi Ram. అమ్మవారు ఎంత కలగా ఉన్నారో కదండి. ఇలా అమ్మవారికి పూజ ముగించుకున్న తర్వాత కొంతమంది ముత్తైదులను పిలుచుకొని వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చుకున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజు ఇలా ముత్తైదులకు పసుపు కుంకుమ ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుందండి మనకి వాళ్ళకి కూడా. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి.